A P deputy C M Pawan Kalyan ఇవాళ కాకినాడకు వెళ్లనున్నారు. ఏలేరు వరదలపైన జిల్లా అధికారులతో సమీక్షించనున్నారు. ఇప్పటికే ఏలేరు వరదపైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఇవాళ నేరుగా కాకినాడకు వెళ్లి అధికారుల వద్ద వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. ఏలేరు రిజర్వాయర్ కి జల ప్రవాహం పెరుగుతోంది. దీనికి తోడు వర్షాల మూలంగా వరద ముప్పు పొంచి ఉంది. దీంతో ముందస్తు జాగ్రత్తలు, ముంపు ప్రభావిత గ్రామాల పరిస్థితిపై పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగంతో సమీక్షించారు. నిన్న పలు దఫాలు అధికారులతో ఫోన్ ద్వారా చర్చించారు. ఇరవై నాలుగు టీఎంసీల సామర్థ్యం కలిగిన ఏలేరు రిజర్వాయర్ కి ఇప్పటికే ఇరవై ఒక్క టీఎంసీలకు చేరింది. దీంతో ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్, వ్యవసాయ, పంచాయతీరాజ్, వైద్య, ఆరోగ్య, విద్యుత్ శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. భారీ వర్షాలు ఉన్న క్రమంలో ఉప్పాడ ప్రాంతంలోని ప్రజలకు అవసరమైన సహాయక చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఏలేరు రిజర్వాయర్ కి ఇన్ఫ్లో నిన్న ఉదయం నాలుగు వేల క్యూసెక్లు ఉంటే సాయంత్రానికి ఎనిమిది వేల క్యూసెక్లకు పెరిగింది. రాత్రికి పదివేల క్యూసెక్లకు చేరింది. పిఠాపురం నియోజకవర్గంలో జగనన్న కాలనీ, సూరంపేట కాలనీ, కోలంక, మాదాపురం, నవగండ్రవాడ ప్రాంతాలపైన వరద ముప్పు ప్రభావం ఉంటుందని యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తున్నట్లు డిప్యూటీ సీఎంకు అధికారులు తెలిపారు.